Hi friends, welcome to Ramkittu YouTube channel. Please మీరు సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ముందుకు నడిపించండి. భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు ఏర్పాటు చేసిన ఎట్ హోమ్ కార్యక్రమంలో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మతో కలిసి cmrevanthreddy sir పాల్గొన్నారు. శీతాకాలం విడిది కోసం హైదరాబాద్ విచ్చేసిన ముర్ము గారు బొల్లారంలోని రాష్ట్రపతి నిలయంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంకి ముఖ్య అతిథులైన హర్యానా గవర్నర్ దత్తాత్రేయ, శాసనమండలి చైర్మన్ గుప్తా సుఖేందర్, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ ఆరాధే ఇంకా తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ఉద్దేశించి శీతాకాల విడిది కోసం ప్రత్యేకంగా మేడం గారు హైదరాబాద్ ఇచ్చేశారు.